అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much. హైదరాబాద్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ పది గ్రాముల బంగారపు ధర తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయల దగ్గర సేల్ అయితే, కిలో వెండి ధర లక్ష ఆరు వేల తొమ్మిది వందల దగ్గర సేల్ అవుతుంది. ఢిల్లీలో ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల బంగారపు ధర ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల దగ్గర సేల్ అయితే, ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారపు ధర తొంభై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. కిలో వెండి ధర తొంభై ఏడు వేల తొమ్మిది వందల దగ్గర సేల్ అవుతుంది ఢిల్లీలో. ముంబైలో ట్వంటీ ఫోర్ క్యారెట్ పది గ్రాముల బంగారపు ధర తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉండగా, కిలో వెండి ధర ముంబైలో తొంభై ఏడు వేల తొమ్మిది వందల దగ్గర కొనసాగుతుంది. చెన్నైలో ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాముల బంగారపు ధర ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై దగ్గర సేల్ అయితే, ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారపు ధర తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. కిలో వెండి ధర చెన్నైలో లక్ష ఆరు వేల తొమ్మిది వందల దగ్గర సేల్ అవుతుంది. విజయవాడ ట్వంటీ ఫోర్ క్యారెట్ పది గ్రాముల బంగారపు ధర తొంభై ఐదు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉండగా, కిలో వెండి ధర లక్ష ఆరు వేల తొమ్మిది వందల దగ్గర కొనసాగుతుంది. ఈ విధంగా ప్రధాన నగరాల్లో బంగారపు ధరలు నమోదు చేయబడ్డాయి. ధరలు ఇప్పుడు తగ్గడానికి ప్రధాన కారణం ఆర్థిక విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు వాయిదా పడడం, గ్లోబల్ మార్కెట్లో బంగారపు ధర ఔన్స్ రెండు వేల ఐదు వందల డాలర్లు స్థాయికి చేరడం వల్ల ఈ ధరలు క్షీణతకు దోహదపడ్డాయని, అక్షయ తృతీయ సీజన్లో బంగారం కొనుగోళ్లు భారీగా జరిగినప్పటికీ ధరలు తగ్గడం వల్ల కొనుగోలుదారుల్లో ఉత్సాహం కనిపిస్తుందని విశ్లేషకులు తెలియజేస్తున్నారు. మరెన్నో ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.